భక్తుడైన దావీదు ఒక సమస్య గుండా వెళ్తున్నాడు, శ్రమ గుండా వెళుతున్నాడు. ఆ శ్రమ గుండా, సమస్య గుండా, పోరాటము గుండా వెళుతున్నప్పుడు తను అంటున్నాడు, యెహోవా నా రాజా, నేను ఏమంటున్నాడు? ప్రార్థన చేస్తున్నాను, నిన్నే ప్రార్థిస్తున్నాను, నాకు వేరే దిక్కు లేదు. నాకున్న ఈ కష్టాన్ని నేను ఇంకెవరితో చెప్పుకోవటల్లా. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? మీకు ఏదైనా కష్టం వచ్చింది అంటే చాలు మొదటిగా ఎవరికి చెప్తారు? జాగ్రత్తగా వినండి. మీకు కష్టం వచ్చినప్పుడు మొదటిగా మీరు ఎవరికి చెప్తారు? మీ హృదయంలో ఎవరు దగ్గరగా ఉంటే వారికే మొదటిగా మీ కష్టాన్ని చెప్తారు. అమ్మ సహోదరులు, మీకు మీ ఆయన వల్ల కష్టం వచ్చిందనుకోండి, మీరు ఎవరికి చెప్తారు? మీ హృదయంలో ఎవరైతే దగ్గరగా ఉన్నారో వారికే చెప్తారు. బ్రదర్స్, నీ భార్య వల్ల నీకు ఏదైనా కష్టం వస్తే ఎవరికి చెప్తావు? నీ హృదయంలో ఎవరికైతే అంటే నీకు బహు దగ్గరగా ఉన్న వారితో చెప్తావు. అంటే నీ హృదయంలో ఎవరైతే నీకు బహు దగ్గరగా ఉన్నారో వారితోనే చెప్తావు. ఇప్పుడు దయచేసి వినండి, ఏదైనా సమస్య వస్తే, ఏదైనా కష్టం వస్తే, మీ ఆయన ఒకవేళ కోపంతో తిట్టేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆవేశపడి వెళ్ళిపోయాడు అనుకోండి, వెళ్ళిపోయిన వెంటనే మోకరించి ప్రభుతో చెప్పుకుంటావా? వెంటనే సెల్ ఫోన్ తీసి అదిగో అదనమాట. Very simple. మీకు కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, సడన్గా వినకూడని వార్త ఒకటి వినాల్సి వచ్చినప్పుడు, ఇంట్లో గొడవ అయినప్పుడు, మనస్పర్ధలు వచ్చినప్పుడు, మీ ఆయన బయటికి వెళ్ళడం ఆలస్యం, మీ ఆవిడ బయటికి వెళ్ళడం ఆలస్యం, వెంటనే నువ్వు ఫోన్ తీసావయ్యా అంటే నువ్వు దేవునికి దగ్గరగా లేవు. దేవుని కంటే మరింత దగ్గరగా మీ అమ్మో, మీ అక్కో, మీ చెల్లో, ఒక ఫ్రెండో, మరొకడో, మరొకతో నీకు దగ్గరగా ఉంది. కానీ దావీదు అంటున్నాడు, నిన్నే ప్రార్థిస్తున్నానయ్యా, అంటే నీకే ప్రార్థిస్తున్నాను, ఇంకా నాకు వేరే దిక్కెవరూ లేరు, ఉన్న వాళ్ళెవరూ ఏమీ నా సమస్యకు పరిష్కారం చూపించలేరు. ఈరోజు మన జీవితంలో ఉన్న సమస్యలు పరిష్కరించబడాలి అని అంటే ఒకే ఒక్క మార్గము ప్రార్థన. నేను చేస్తున్నాను బ్రదర్, ప్రార్థన చేస్తున్నాను బ్రదర్. నువ్వు ప్రార్థన చేస్తున్నావు, కానీ జవాబు పొందుకోగలిగినంత ప్రార్థన చేయటల్లా. ఒకసారి మాట చదివిస్తాను, అవసరం కాబట్టి చదివిస్తాను.
యెషయా గ్రంథము 43వ అధ్యాయము 22వ వచనము. యాకోబో, ఏమంటున్నాడు దేవుడు? యాకోబో, నీవు నాకు మొర్ర పెట్టుట లేదు. లేదా మొర్ర పెట్టుట అనంటే ఇంగ్లీషులో మొర్ర అనే పదానికి క్రై అని వ్రాయబడి ఉంది. క్రై అంటే నువ్వు కన్నీటితో ప్రార్థించటం లేదు. నేను మొర్రపెట్టి తిని, దేవునికి నేను మొర్రపెట్టి తిని అని ఉందనుకోండి, ఇంగ్లీష్లో ఏముందంటే I cried unto God. మొర్ర అనే పదం తెలుగులో ఏమి సూచిస్తుందంటే ఏడుపుతో, కన్నీటితో, ఆర్తనాదముతో అని అర్థం. యాకోబో, నీవు నాకు మొర్ర పెట్టుటలేదు. ఎందుకు మొర్ర పెట్టడం లేదంటే, ప్రార్థన చేశానండి, జవాబు రాలేదండి, ఉపవాసం ఉన్నానండి, 4 గంటల సేపు అండి నేను ఉపవాసం ఉంది. మాటలు అంటారా? 1 గంట సేపు కాదు, 2 గంటల సేపు కాదు, ఎన్ని గంటలట? లేదా ఒక 6 గంటల సేపు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నాకు జవాబు రావట్లేదండి. 6 గంటల సేపా? దానికోసం దేవుడు జవాబు ఇవ్వలేదని చెప్పి అంటావా? చాలా కాలంగా ప్రార్థన చేస్తున్నానండి, నాకు జవాబు రావటం లేదు. ఈ సహోదరి సహోదరులు దయచేసి వినండి. దావీదు సుమారు 17 సంవత్సరాల వయసులో దేవుడు దావీదును రాజుగా అభిషేకించాడు. ఆ తర్వాత కష్టాలు మొదలైనాయి, ఆ తర్వాత సమస్యలు మొదలైనాయి, శోధనలు మొదలైనాయి. దేవుడు రాజుగానైతే దావీదును అభిషేకించాడు, కానీ అప్పటి రాజుగా ఉన్న సౌలు అయితే దావీదును చంపాలని ప్రయత్నం చేశాడు. 1 సంవత్సరం, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 13 సంవత్సరాలు దావీదు జీవితంలో నెమ్మది లేకుండా తిరగాల్సి వచ్చింది. దావీదు చేసిన ప్రార్థనలకు జవాబు దావీదు చాలా సంవత్సరాలు చూడలేకపోయాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను ప్రార్థన చేశాను బ్రదర్, ఉపవాసం ఉన్నాను బ్రదర్, దేవునికి కానుకిచ్చాను బ్రదర్, సువార్తను కూడా దానం చేశాను బ్రదర్, అయినా దేవుడు నాకు సమాధానం ఇవ్వలేదు బ్రదర్, కాబట్టి నాకు విసుగు వచ్చేసింది బ్రదర్, లేదా విసుగు వస్తుంది బ్రదర్. అదే అంటాను, ప్రభువా నీతో మాట్లాడుకోవాలి అని ఆశపడుతున్నాను, వచ్చి ఈ సోఫాలో కూర్చో కాసేపు. ఏ సహోదరి సహోదరులు, నా ప్రభు రమ్మంటే వచ్చేటటువంటి అద్భుతమైన దేవుడు. అర్ధరాత్రం లేదు, వేకువజామని లేదు, మధ్యాహ్నం అని లేదు, నీకు ఎప్పుడు ప్రభువుతో మాట్లాడాలనిపిస్తే అప్పుడు ఆయన నీ మాటలు వినడానికి పరలోకము నుండి తొంగి చూసే అద్భుతమైన ప్రేమమయుడు. నువ్వు పేదవాడివి కావచ్చు, దరిద్రుడు కావచ్చు, దిక్కుమాలిన వాడివి కావచ్చు, నీకెవరూ దిక్కు లేకపోవచ్చు. కానీ నువ్వు దేవునితో మాట్లాడుకోవాలి అని ఒకవేళ నువ్వు ఆశించి మోకరిస్తే ప్రపంచాన్నే పరిపాలించే దేవుడు నీ వైపు తీక్షణంగా చూస్తాడు. నువ్వు నీ నోటితో చెప్పే ప్రతి మాట ఆయన ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే ఈ లోకంలో నీకంటే బహు అమూల్యమైన విలువైన వ్యక్తి దేవుని దృష్టిలో మరొకటి లేనే లేదు. పర్సనల్గా చెప్పేటప్పుడు మనసులో ఉన్న దుఃఖాన్ని పంచుకోవడం సాధ్యమవుతుంది. దేవుడు కూడా అదే అంటున్నాడు, నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు మందితో రావడం వేరు, ఒంటరిగా నా దగ్గరికి రావడం వేరు. ఒంటరిగా రా, పర్సనల్గా మాట్లాడుకుందాం. ఒంటరిగా రా, నీ మనసులో ఉంది నాకు చెప్పు. మీరు ఒంటరిగా ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు తెలియకుండానే మీ కళ్ళల్లోంచి కన్నీళ్ళు వచ్చేస్తాయి. మీకు తెలియకుండానే దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు మీకు ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. ఏకాంతంగా దేవునితో గడుపుతున్నప్పుడు ఒకవైపు ఆనందం, మరోవైపు సంతోషం, ఇంకోవైపు వాగ్దానం. అయ్యో ఎన్ని పొందుకుంటారో మీరు. మనస్సు విప్పి దేవునితో మాట్లాడాలని ఆశపడుతున్నారా? అయితే ఏకాంతంగా దేవుణ్ణి కలవండి. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, నాకు చెప్పాల్సింది చెప్పాడు. వ్యక్తిగతంగా ప్రభువుతో నేను పరిచయం ఏర్పరచుకుంటా, నా ఎదుట నా ప్రభు ఉన్నాడు అనే ధ్యాస కలిగి, భయము భక్తి కలిగి ఏకాంతంగా నా ప్రభువుతో నేను మాట్లాడుకుంటా అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభువు చూపిస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు నన్ను మమ్ములను ప్రాణంగా ప్రేమించావు. ఆ ప్రేమను చూపించడానికి ఈ లోకానికి వచ్చావు నాయనా. ఆ ప్రేమను అనుభవించే ప్రక్రియలో నీ సన్నిధికి ఏకాంతంగా వచ్చి మా మనస్సులో ఉన్న సమస్తాన్ని నీతో పంచుకోగలిగిన వ్యక్తిగత అద్భుతమైన విడదీయరాని విడదీయలేని ఆత్మీయ బంధాన్ని ఆయన బలంగా మాకు దయచే ప్రభువా. వేరు చేయజాలని, వేరు చేయలేని నిత్యత్వము కొరకు ఏర్పరచబడిన బలమైన బంధాన్ని మేము కలిగి పెనవేసుకొని నీతో నాయన హృదయాన్ని పంచుకునే అద్భుతమైన ఆత్మీయత మాకు దయచేయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.